Hi అండి, welcome to my channel R R S kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో మజ్జిగలో ఊరబెట్టాల్సిన పని లేకుండా చాలా టేస్టీగా అన్నంలోకి సైడ్ డిష్లో నంచుకొని తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటాయి. అవేంటంటే ఊరమిరపకాయలు. ఇలా ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సర్ జార్ని తీసుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రని తీసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు వాముని తీసుకోవాలి. మూత పెట్టుకొని మెత్తగా ఫైన్ పౌడర్ వచ్చే విధంగా మిక్సీ పట్టుకోండి. నేను ఇక్కడ వన్ బై ఫోర్ కేజీ వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను. గ్రామ్స్లో చెప్పాలంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పచ్చిమిర్చిని తీసుకోండి. పచ్చిమిర్చి తీసుకునేటప్పుడు మీరు లావుగా ఉండే పచ్చిమిర్చిని తీసుకుంటే ఊరమిరపకాయలు అనేటివి చేయడానికి ఈజీగా ఉంటుంది. వీటిని రెండు మూడు సార్లు బాగా నీట్గా కడుక్కోవాలి. ప్రతి ఒక్క మిరపకాయకి నైఫ్తో అయినా లేదంటే నీడిల్తో అయినా ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇందులో ఉన్న సీడ్స్ తీయాల్సిన పని లేదండి, ఇవి ఉంటేనే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చూసారు కదండి, ప్రతి ఒక్కదానికి ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. వాము జీలకర్రని ఈ విధంగా స్మూత్గా పౌడర్ని ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, వాటిని ఈ విధంగా వెడల్పుగా చేసుకొని స్టఫింగ్ అనేది నింపేసుకోవాలి. మనం తీసుకున్న మిర్చికి స్టఫింగ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. వాము జీలకర్ర సాల్ట్ కలిపిన ఈ పౌడర్ని ఈ మిర్చిలో పెట్టడం వల్ల మిర్చిలో ఉన్న కారం తగ్గి ఇవి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి డీప్ ఫ్రై చేసినప్పుడు మనం ఎన్ని తిన్నా కూడా కడుపులో మంట అలా ఏముండకుండా జీర్ణశక్తిని పెంచడానికి చాలా యూజ్ అవుతుంది. నేను తీసుకున్న మిర్చికి కరెక్ట్గా సరిపోతుంది. మీరు కనుక ఎక్కువ తీసుకుంటే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ని డబల్ చేసుకోండి. వీటన్నింటినీ మట్టి పాత్రలో అయినా లేదంటే గాజు పాత్రలో అయినా వేసుకొని మూత పెట్టుకొని ఒక టూ డేస్ వరకు ఊరబెట్టాలి. ఇలా ఊరబెట్టడం వల్ల సాల్ట్ అనేది వాము జీలకర్ర పౌడర్ అనేది బాగా పట్టి ఈ మిర్చి అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఖచ్చితంగా ఈ మిరపకాయల్ని ఒక టూ డేస్ వరకు ఊరబెట్టుకోవాలి. ఇలా ఊరబెట్టుకున్న తర్వాతనే ఒక ప్లేట్లోకి తీసుకొని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఒకదానిపై ఒకటి వేయకుండా ఈ విధంగా వేసుకొని ఎండలో ఒక వన్ వీక్ వరకు ఎండపెట్టుకోవాలి. వన్ వీక్ తర్వాత చూడండి, ఈ మిర్చి అనేటివి ఈ విధంగా పూర్తిగా డ్రై అయిపోయినాయి కదండి. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకొని ఒక వన్ ఇయర్ పాటు నిల్వ చేసుకోవచ్చు.
మన కన్నంలోకి కానీ పప్పు సాంబార్లోకి నంచుకొని తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీటిని ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోండి. అందులో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది తక్కువ హీట్లో ఉండాలి, ఎందుకంటే ఇవి త్వరగా మాడిపోతాయి. తక్కువ హీట్ చేసుకొని వీటిని వేసుకొని ఇలా లైట్గా కలర్ చేంజ్ అవ్వగానే తీసేసుకోవడమే. అంతే అండి, ఊర మిరపకాయలు అనేటివి రెడీ అయినట్టే. ఇవి పెరుగన్నంలోకి, పప్పు సాంబార్లోకి సైడ్ డిష్గా నంచుకొని తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలియజేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ప్రెస్ చేసి చూసేయండి. మా ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye friends.